Hi hello, welcome to Maguva channel. ఈమె గుర్తున్నారా? ఇప్పుడు తన ఇంట్లో పెంచిన అరటి చెట్ల కారణంగా వార్తల్లోకి Nanapaneni raja kumari. రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, ఉమెన్ కమిషన్ చైర్పర్సన్గా పనిచేసి రాష్ట్రంలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వయసు సహకరించకపోవడంతో ఆమె ప్రస్తుతం రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన రాజకుమారి ప్రస్తుతం ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. రాజకుమారి కట్టు బొట్టు ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రత్యేక ఆహార్యంతో ఆమె గుర్తింపు పొందారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న రాజకుమారి తన సొంత గార్డెన్లోని వివిధ రకాల పూల, పండ్ల మొక్కలు పెంచుతున్నారు. ఇందులో భాగంగా నాదేడ్ అరటి మొక్కలకు నాటారు. అయితే ఈ మధ్య కాలంలో కాపుకొచ్చిన అరటి గెల వేసింది. అయితే ఈ గెల అసాధారణ స్థాయిలో ఉంది. సాధారణంగా నాదేడ్ చెట్టుకి వచ్చే అరటి గెలకు 4-5 హస్తాలకు మించి ఉండవు. అలాగే అరటి కాయలు కూడా 50-60కి మించవు. కానీ ఇక్కడ వచ్చిన గెలకు ఏకంగా 15 హస్తాలు ఉన్నాయి. కాయలు కూడా 150 వరకు ఉన్నాయి. దీంతో ఆ అరటి గెలను ఆసక్తికరంగా తిలకిస్తున్నారు. రాజకుమారి మాత్రం పూర్తిగా ఆర్గానిక్ విధానంలో అరటి మొక్కను పెంచినట్లు చెప్పారు. రసాయన ఎరువులు ఉపయోగించడం లేదని అన్నారు. మొక్క బలంగా పెరగడానికి సాధారణంగా ఎరువునే వేసినట్లు చెప్పారు. తమ ఇంట్లో అరటి గెలకు 15 హస్తాలు రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఇంటికి వచ్చిన వారు కూడా అరటి చెట్టును ఆసక్తికరంగా తిలకిస్తున్నట్లు చెప్పారు రాజకుమారి. కాసిన అరటి పండ్లు రుచిగా కూడా ఉంటున్నాయి అని అన్నారు. కాయలు మాగి పండు అయ్యే వరకు చెట్టుకే ఉంచుతామని, దీంతో మంచి రుచి వస్తుందని తెలిపారు. ఇప్పుడు ఈ అరటి గెలతో పాటు మళ్లీ వార్తల్లో నిలిచారు Nanapaneni raja kumari.